ఏంటంటే ఎస్ఎస్ క్యారెక్టర్ ఎస్ఎస్ క్యారెక్టర్ స్టార్టింగ్ అంటే ఓపెన్ చేయడం తనతో ఓపెన్ చేసి అరే నా ఆఫీస్ ఇది రా బా ఇట్లు ఇట్లుంటారు రా బా దునియా ఇట్లు ఉంటుంది అని చెప్పేసి చెప్తూ ఉంటే అరే ఒక్కసారిగా ఫేస్ లో ఒక చిన్న స్మైల్ అనేది వచ్చేస్తుంది అంటే ఇట్లాంటి వాళ్ళు ఒకరు ఉంటారు ఏంటంటే బ్రాంచ్ మేనేజర్ పొజిషన్ కోసం వెయిట్ చేస్తూ ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేసే సో తన నుంచే పన్ను అనేది కూడా క్రియేట్ అవుతుంది ఆ క్యారెక్టరేషన్ ఎలా ఉండబోతుంది ఇంకా ఎంత ఎంటర్టైన్ చేయబోతుంది ఐన్ ద మోస్ట్ ఎంటర్టైనింగ్ క్యారెక్టర్ అని వన్ ఆఫ్ ది మోస్ట్ ఎంటర్టైనింగ్ క్యారెక్టర్ అనొచ్చు ఎస్ఎస్ది ఎందుకంటే అంత మీరు చెప్పినట్టు ఎప్పుడు ఆ పొజిషన్ని తీసుకోవాలి తీసుకోవాలని ఉంటారు అండ్ ఆఫీస్లో జరిగే ఈచ్ అండ్ ఎవ్రీ యాక్టివిటీ కానిపచ్చు ఆ హంగమ ఏదన్నా ఆయన మీద వేసుకుంటారు ఆయననే ఇన్వాల్వ్ అవుతారు ఇన్వాల్వ్ చేయకపోయినా ఇన్వాల్వ్ అయిపోతారు ఆయన మమ్మల్ని అందరినీ ఇన్వాల్వ్ చేసి చేస్తుంటారు సో యా చాలా ఎంటర్టైనింగ్ క్యారెక్టర్ అని అంటే ఇప్పుడు మేము అందరం ఒకరికి ఒకళ్ళం సీనియర్స్ జూనియర్స్ కలవకపోవచ్చు ఇప్పుడు నాకు ఒకరితో డైరెక్ట్ ఉండబడ్స్ ఫోర్టీన్ మెంబెర్స్ లో బట్ ఎస్ ఎస్ ఈస్ ఎ హుప్ పాయింట్ వేరే కలవాల్స్ విత్ ఎవ్రీ బడ్ అందరితో దెబ్బలు తింటూ ఉంటారు తిట్లు తింటూ ఉంటారు కాజల్ దగ్గరికి అక్కడ తిట్లు తింటూ ఉంటారు మేము వెనకాల నుంచి ఏడిపిస్తా ఉంటాం ఈస్ లైక్ ఫుల్ బంతి ఆడుకుంటాం ఎస్ ఎస్ అని ఏంటంటే మధ్యలో ఒక బ్రిడ్జ్ లాగా ఉన్నారన్నమాట నైస్ సమ్ వేర్ ఎస్ ఎస్ తో అంటే నా దగ్గర కొంచెం నేను సిన్సియర్ గా ఉంటాను సో ఎస్ఎస్ తో అక్కడ కూడా గొడవలు ఏంటంటే ఆఫీస్ లో ఆయనకి ఫ్రీగా జాబ్ చేయాలి అందరూ చెయ్యొద్దు జాబ్ చేయొద్దు ఒక్కొక్కసారి వదిలేయండి అక్కడనే వర్క్ వదిలేయండి లెట్స్ ఎంజాయ్ అన్నట్టు ఉంటాడు బట్ సమ్వేర్ నా దగ్గర ఎలా ఉంటుందంటే మనం ఈ జాబ్ చెయ్యాలి మీరు ఎందుకు వచ్చారు ఆఫీస్ కి అన్నట్టు నా నా పాయింట్ ఆఫ్ వ్యూ ఉంటుంది సో ఎస్ఎస్ తో కూడా అలానే డిబేట్లు జరుగుతుంటాయి అండ్ ఎక్కువగా ఈ సిరీస్ లో బిగ్ బాస్ కంటెస్టెంట్స్ పార్టిసిపెంట్స్ ఏంటి రీజన్ ఏంటి ఏం లేదు ఇప్పుడు తమిళ్ ఉన్నారు అక్కడ రీజన్ ఏంటో మాకు తెలియదు సో సేమ్ ఇక్కడ కూడా అంతే ఫోర్ మెంబర్స్ ఉన్నారు ఫోర్ మెంబర్స్ నేను మహేష్ విట్ట రితు అండ్ కాజల్ కాజల్ దట్స్ ఇట్ ఫోర్ మెంబర్స్ శుభశ్రీ శుభశ్రీ ఆల్సో శుభశ్రీ ఫైవ్ యు వాచింగ్ దిస్ ఇంత అంటే ఎప్పుడైనా కానీ ఆ బిగ్ బాస్ ముచ్చట్లు ముచ్చట్లని మాట్లాడుకుంటుంటారా డేల్ జరిగాడు అవి చాలా ఒక్కొక్కసారి వి ఫీల్ లైక్ ఆడ నుంచి వచ్చేస్తాం బయటికి బట్ ఇంకా ఏదో ఒక టాపిక్ తీస్తారు తీస్తారనమాట ఇలా ఇప్పుడు జరుగుతుంది బిగ్ బాస్ ఏంటి అది ఇది అని చెప్పి ఇట్ గోజ్ ఆన్ అట్లా మరి ఈసారి బిగ్ బాస్ చెప్పాలి బ్రో వేరే లెవెల్ గురించి నేను చెప్పాలంటే మీరు ఇది చెప్పాలి ఈ సీజన్ గురించి సీజన్ ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారు అంటే జెన్యున్ గా నేను చెప్పాలంటే నాకు ఐ థింక్ సో గౌతమ్ షుడ్ విన్ ది షో ఓకే బట్ నాకు ఇంటర్నల్లీ కొన్ని తెలుసు కాబట్టి అయ్యే ఛాన్స్ లేదు అని కొంతమంది ఇంటర్నల్లీ నాకు తెలుసు ఓకే సో అది నిఖిల్ అవుతాడని కొంతమంది బట్ నాకేంటంటే కష్టపడినోడే గెలవాలని చెప్పి నా ఉద్దేశం సో గౌతమ్ విల్ విన్ అని చెప్పి నేను అనుకుంటున్నాను గెలిస్తే బాగుంటుంది అని అనుకుంటున్నా ఐ విష్ విన్స్ ది షో బికాస్ లాస్ట్ ఇయర్ లాస్ట్ టైం కి ఈ టైం కి చాలా మెచ్యూరిటీ వచ్చింది యా సో యా నైస్ అండ్ వెళ్తానంటుంది ఈ వేరే వెళ్ళి ఆఫీస్ అనేటప్పటికి ఆఫీస్ అనేటప్పటికీ సో వీకెండ్ మజా అనేది ఖచ్చితంగా కావాలనుకుంటారు మరి వీకెండ్స్ లో ఆఫీస్ పరిస్థితి ఎలా ఉంటుందంటారు

సిన్సియర్ సీనియర్ గారు చాలా సిన్సియర్ ఓకే ఎలన్ పార్టీస్ సిన్సియర్ గాటి పార్టీస్ కేలరు వర్క్ అదే చేస్తావు కదా ఎక్కడ మా రాలేదు ఇప్పుడు చెప్పురా లాస్ట్ వర్డ్స్ వేరే లెవెల్ ఆఫీస్ ఫస్ట్ స్టార్ట్ కాపీ కాపీ ఆబ్వియస్లీ చూడండి అందరూ వేరే లెవెల్ ఆఫీస్ చూస్తారు మీరు ఫస్ట్ ఒక ఫోర్ ఫైవ్ ఎపిసోడ్స్ చూడగానే మీరు ఆబ్వియస్లీ కనెక్ట్ అయిపోతారు ఒక టెన్ ఎపిసోడ్స్ వచ్చేసరికి ఇచ్చిన అండ్ ఎవ్రీ క్యారెక్టర్ మీకు తెలిసిపోతుంది వాళ్ళు ఏంటి ఏంటి అది అని సో మీ అందరు బాగా కనెక్ట్ అవుతారని అని అనుకుంటున్నాను నేను సో డూ వాచ్ వేరే లెవెల్ ఆఫీస్ డిసెంబర్ ట్వెల్త్ నుంచి ట్హా ఓకే <laughs>

నా నాకు అసలు అర్థమేది కాదు వెళ్ళి మేము ఒక్కొక్కసారి కొంచెం షూట్ చేస్తుంటాం ఒక్కొక్కసారి ఎక్కువ చేస్తుంటాం డైరెక్టర్ని అడిగేవాడిని ఏంటి మా క్యారెక్టర్స్ ఏమైనా లేదా తర్వాత వస్తుందా అంటే కొన్ని కొన్ని ఎపిసోడ్స్ కొంతమంది ఫోకస్ చేస్తారు కదా ఈ సో కూల్ హీ ఇష్యూస్ ఏ లైక్ ఎందుకు కంగారు పడతావు కొత్త కదా చూద్దాం చూద్దాం అంటాడు సో దాన్ని చూసేసరికి నేను మామూలు ఎడిటింగ్ చూసేసరికి ఇట్ వాస్ బ్రిలియంట్ అసలు నాకు చాలా నచ్చింది ఐ లవ్డ్ ఇట్ అండ్ పీపుల్ విల్ ఆల్సో లవ్ ఇట్ ఫర్ ష్యూ సూపర్ ఇప్పుడు దాకా ఫ్రెండ్స్ వ్యాంపడేరీస్ ఇలా ఫిఫ్టీ సిక్స్టీ ఎపిసోడ్స్ అవే కాదు మన తెలుగులో కూడా ఫిఫ్టీ ఎపిసోడ్స్ వచ్చాయి వెబ్ సిరీస్ వచ్చింది డెఫినెట్లీ ఐ థింక్ పీపుల్ విల్ వాచ్ ఇట్ ఎందుకంటే ఎక్కువ ఫోన్స్కి స్టిక్ అయి ఉంటారు జనరల్ యానిమే ఎలా చూస్తారు దేల్ ఆల్సో వాచ్ దిస్ వన్ సో దిస్ అనే న్యూ కాన్సెప్ట్ అండ్ పీపుల్ ఆల్సో లైక్ ఇట్ డెఫినెట్లీ డెఫినెట్లీ మెయిన్ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ విల్ లవ్ ఇట్ కరెక్ట్ అవుతారు ప్రతి క్యారెక్టర్ అది మాత్రం ఆఫీస్ లోనే సరిపోతుంది తెలిసిపోతుంది అఖిల్ బ్రో ఓన్లీ ద ఫైనల్ క్వశ్చన్ ఏంటంటే ఇక్కడ ఓన్లీ ద ఫన్ ఒకటే ఉంటుందా ద అదర్ ఎమోషన్స్ ఆల్సో మిక్స్ అయ్యి ఉంటుంది అన్ని ఎమోషన్స్ మిక్స్ అయ్యి ఉంటుంది లైక్ ఇట్స్ అబౌట్ ఎమోషనల్ అవుతాం ఒక్కొక్కసారి ఏడుస్తాం ఒక్కొక్కసారి నవ్వుతాం ఒక్కొక్కసారి సీరియస్ అవుతాం ఏం జరుగుతుందో క్యూరియాసిటీతో ఉంటాం లైక్ ఆల్ టైప్స్ ఆఫ్ ఎమోషన్స్ ఉన్నాయి లైక్ ఇట్స్ నాట్ ఓన్లీ వన్ ఎమోషన్ ఆల్ ఇమోషన్స్ ఉన్నాయి అన్ని రసాలు అని చెప్పగలుగుతాను నేను ఓకే నవ రసాలు విద్రవాలు చూపించబోతున్నారు ఐ కెన్ జస్ట్ సే యు మీరు హ్యాపీ డేస్ మూవీ చూసి ఉంటారు యా ఆ చూసినప్పుడు మీకు మధు హీరోయిన్ మధు ఈ గాట్ కనెక్టెడ్ ఐ గాట్ కనెక్టెడ్ ఐసన్ రైట్ అలా దీంట్లో కూడా ప్రతి ఒక్కరు ఒక్కొక్క క్యారెక్టర్ పేరు గుర్తు గుర్తించు అట్లా గుర్తుండిపోతది లైక్ దే విల్ రిమెంబర్ ది నేమ్స్ అదైతే హండ్రెడ్ పర్సెంట్ ఎందుకంటే నేను ఇది చేసేటప్పుడు నాకు ఆ హ్యాపీ డేస్ ఫీలింగ్ వస్తుండే లైక్ ఒక కాలేజ్ లైఫ్ హ్యాపీ డేస్ వేరా అండ్ ఇది ఆఫీస్ లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ హ్యాపీ డేస్ ఐ కెన్ ఫీల్ నైస్ బ్రో తనకైతే ఆల్ ద బెస్ట్ థ్యాంక్ యూ ట్వెల్త్ నుంచి స్ట్రీమ్ అవుతుంది కాబట్టి మన ఆహాలో అది కూడా ఫిఫ్టీ ఎపిసోడ్స్ అంటే పీపుల్ విల్ లవ్ ఇట్ అండ్ ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ ని కూడా తీసుకొని వస్తున్నారు ఆల్ ద బెస్ట్ థ్యాంక్ యూ సో మచ్ వేరే లెవెల్ ఆఫీస్ ఆ ముచ్చట్లు కూడా చాలా వేరే లెవెల్లో ఉన్నాయి అండ్ ట్వెల్త్ నుంచి ఆహలో స్ట్రీమ్ అవుతుంది సో ఎవ్రీ థర్స్డే అండ్ ఫ్రైడే ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ నుంచి అది కూడా ఒకటి రెండు కాదండి ఫిఫ్టీ ఎపిసోడ్స్ వాచ్ ఇట్ ఇన్ ఆహా సో మరో ఇంటర్ మళ్ళీ కదా దాని తరకు టేక్ దిస్ ఇస్ యో చాలా